వీరు జీవిస్తున్న జీవితం తెలియదా దేవుడు అంటే? వారికి తెలుసు. తెలిసి తెలిసి అంత భయంకరమైన కార్యాలు చేస్తుంటే మోషేకి చాలా కోపం వచ్చి ఏం చేస్తున్నాడు? పలకలను విసిరేసాడు, పగిలిపోయాయి. 10 ఆజ్ఞలు ఏమైపోయాయి? పగిలిపోయాయి ప్రియదని బిడ్డ. తిరిగి మళ్ళీ ఏం చేశాడు దేవుడు? మోషేని పైకి నడిపించి తిరిగి ఇవన్నీ చేశాడు. అయితే అయినా అన్నిట్లో భరిస్తున్నాడు మోషే. అయ్యా వారి పాపాన్ని మీరు పరిహరించండి అయ్యా, వారి పాపాన్ని నేను నశించినా నశించేదను, నా పేరు జీవగ్రంథంలో తుడిచేయండి, వారిని క్షమించకపోతే నా పేరు జీవగ్రంథంలో నుండి తీసివేయండి, తుడిచివేయండి అని దేవునితో ఏం చేస్తున్నాడంట? మోషే బతిమాలుకుంటున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరద్దాం. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మోషేకి ఎంత సహనం వచ్చిందంటే, ఎంత ఓర్పు వచ్చింది. ముందేమో ఆ మోషే 10 పలకలు ఆజ్ఞలు తీసుకొచ్చిన తర్వాత చాలా కోపం వచ్చింది చూసిన వెంటనే. తర్వాత ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ మనం చూస్తే 32వ అధ్యాయం చూస్తే మోషేకి ఎట్లుందో సహనం, ఓర్పు వచ్చేసింది మోషేకి. నా ప్రజలు ప్రభువా, నా ప్రజల యొక్క పాపాన్ని మీరు పరిహరించండి. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేని బిడ్డ. ఈరోజు ప్రియ దేవుని సంగమా, అలాంటి మనసు మనం కలిగి, మనం నశించినా నశించేదము. హల్లెలూయా. మనం పోయినా, మనం ఏమైనా నాశనమైనా పర్లేదు, మన జనులు స్వజనులు ఏం కావాలి? రక్షించబడాలి. ఇక్కడ మోషే ఆ విధంగా అనుకున్నాడు. పైన ఇందాక చూసే ఎస్తేరు కూడా అలాంటి మనసు కలిగి ఉంది. నేను నశించినా నశించేదను, నా ప్రజలు మాత్రం నశించడానికి వీలు లేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు ఈరోజు మనతో అలాంటి మనసు మనకు కలిగి ఉండాలి. మోషే కూడా ఇజ్రాయెల్ ప్రజలంటే ఎంతో ఇష్టపడుతున్నాడు. వారి పాపాన్ని వారిని ఏం చేయొద్దయ్యా. దేవునికే కోపం వచ్చిందంటే మీరు ఒకసారి ఆలోచించండి. దేవుడు యెహోవా దేవుడి ప్రజలందరినీ నాశనం చేస్తాను, పక్కకు జరుగు మోషే, నువ్వు పక్కకు జరుగు, వారందరినీ నాశనం చేస్తాను అన్నప్పుడు మోషే అయ్యా వద్దయ్యా, ఈ పని మాత్రం చేయొద్దండి. ఈ పని మీరు అక్కడి నుంచి ఐగుప్తు నుంచి ఇజ్రాయెల్ ప్రజలు విడుదల చేసుకుని తీసుకొచ్చి మధ్యలో అరణ్యంలో చనిపోతే వాళ్ళందరూ మిమ్మల్ని ఏమో అనుకుంటారు అయ్యా, కాబట్టి మీరు ఆ విధంగా చేయొద్దని బతిమాలుకుంటున్నాడు ప్రియదేని బిడ్డ. అంటే తన ప్రజల పట్ల ఎంత ఆశ కలిగి ఉన్నాడో ఒకసారి ఆలోచించండి.
హల్లెలూయా. తన ప్రజలంటే ఎంత ఇష్టమో ఒకసారి ఆలోచించు. ఒకసారి అంటే ఒక పెద్ద సముద్రంలో ఒక ఓడ పోతూ ఉంది. ఆ ఓడ నిండా ఫుల్ ఉన్నారు జనం, పెద్ద పెద్ద ఆస్తిపరులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ అందరూ ఉన్నారు. చక్కగా చాలామంది ఓడ నిండా ఫుల్గా ఉంది. ఆ ఓడలో ఇంకోటి ఏంటంటే ఎంజాయ్ చేస్తున్నారు బాగా చక్కగా. ఆ ఓడలో ఒక స్టేజెస్ ఉంటాయి. ఆ స్టేజ్లో అన్నిట్లో దాంట్లో ఉన్న చాలామంది ఉన్నారు. దాని అందరిలో చాలామంది ప్రజలు ఉన్నారు, ధనవంతులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు, బిజినెస్ మ్యాగ్నెట్స్ చాలామంది ఉన్నారు. వారందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే అందరూ ఒకసారి ఏమైందంటే ఆ ఓడ ఒక ఐస్ బర్గ్ తగిలేసి కొట్టుకొని ఏమైందంటే అదంతా కూడా చీలిపోయింది. ఓడ ఐస్ బర్గ్ తగులుకొని ఆ ఓడ ఏమైపోయింది, చీలిపోయింది. ఆ చీలిపోయిన దాంట్లో నుంచి నీళ్ళన్నీ కూడా లోపలికి వస్తున్నాయి. కెప్టెన్ చూసాడు, ఇంకొద్ది క్షణాలు అందరం కూడా ఏమవుతున్నాం, చనిపోబోతున్నాం, అందరం చనిపోతున్నాం. వాళ్ళు ఏమేం చేస్తారో ఏమో తెలియదు కానీ చాలామంది ఆ సముద్రంలో అందరూ కూడా చనిపోయారు, మునిగిపోయారు. ఐస్ బర్గ్లో అందరూ కూడా చనిపోయారు. అందులో ఒక వ్యక్తి ఒక చెక్కను పట్టుకొని ఉన్నాడు. ఏం పట్టుకున్నాడు? ఒక చెక్కను పట్టుకుని, ఆ చెక్కను పట్టుకొని ముందుకు రావడానికి ట్రై చేస్తున్నాడు. అతడు యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచిన వ్యక్తి, యేసు ప్రభు నమ్ముకున్న వ్యక్తి. ఆ వ్యక్తి చెక్కను పట్టుకున్న వ్యక్తి. అయితే ఇంకో వ్యక్తి దూరం నుంచి గట్టిగా కేకలు వేస్తున్నాడు. కేకలు వేస్తూ అంటే మునిగిపోతున్నాడు నీళ్ళల్లో. కేకలు వేస్తున్నా, అయ్యా కనికరి కాపాడండి, నేను మునిగిపోతున్నాను కాపాడండి అంటే ఈ వ్యక్తి యేసు ప్రభుని తెలుసుకున్న వ్యక్తి ఏం చేస్తాడు, మెల్లగా వెళ్ళి అది బట్ మెల్లగా అతని దగ్గరకు వెళ్ళాడు అతను రక్షించడానికి అని ఆ చెక్కను పట్టుకోమన్నాడు. ఆ చెక్కను పట్టుకోవాలంటే ఇద్దరు బరువులు అది మోయలేదు చెక్క, కాబట్టి ఒకని బరువు మాత్రమే ఆ మోయగలదు. అప్పుడు అంటున్నాడు ఆ వ్యక్తి, రక్షించబడిన వ్యక్తి, నువ్వు రక్షించబడ్డావా, యేసయ్యని తెలుసుకున్నావా అంటే, లేదయ్యా నాకు యేసయ్య ఎవరో తెలీదు, యేసయ్య అంటే ఎవరో తెలియదు, రక్షించబడలేదు, మారు మనసు పొందలేదు అంటే ఈ వ్యక్తి అంటున్నాడు, రక్షించబడ్డా, నేను రక్షించబడ్డాను, మారు మనసు పొందాను, యేసయ్య అంటే ఎవరో నాకు తెలుసు, యేసయ్య నేను ఒకవేళ చనిపోయినా నేను నిత్యరాజ్యానికి వారసులు అవుతాను అని చెప్పి ఏం చేసి తెలుసా, నువ్వు ఈ చెక్కను పట్టుకో, ఎందుకంటే నేను రక్షించబడ్డాను కాబట్టి నేను చనిపోతే పరలోక రాజ్యంలో పోతు, నువ్వు రక్షించబడలేదు కాబట్టి నువ్వు చనిపోతే ఈ సముద్రంలో, ఈ కాలగర్భంలో, సముద్రపు కాలగర్భంలో మునిగిపోతే నువ్వేమవుతావు, నిత్య నరకానికి వెళ్ళిపోతావు. నేనైతే రక్షించబడ్డాను, చనిపోతే పరలోక రాజ్యం పోతావు, నువ్వు రక్షించబడలేదు కాబట్టి నువ్వు చెక్కను పట్టుకొని ఏం చేస్తావు తెలుసా, చివరి టైంలో ఆ చెక్కను పట్టుకోమన్నాడు ఆ వ్యక్తి, ఆ యవనస్తుని పట్టుకోమన్నాడు. ఆ యవనస్తు పట్టుకున్నాడు. ఆ వ్యక్తి పట్టుకోగానే ఈ వ్యక్తి ఏం చేశాడు, మారు మనసు పొందిన వ్యక్తి విడిచేశాడు. ఎందుకంటే ఇద్దరు బరువులు అది మోయలేదు, ఇద్దరు వెయిట్ మోయలేదు ఆ చెక్క. వదిలేసిన తర్వాత ఈ వ్యక్తి మెల్లగా ఆ చెక్కను పట్టుకొని మెల్లమెల్ల ఈదుకుంటూ ఈదుకుంటూ మెల్లమెల్ల ఈదుకుంటూ ఒడ్డునొచ్చి పడ్డాడు.
పడ్డగానే కొంచెం కొద్దిసేపు అయిన తర్వాత అతనికి మెలకు వచ్చింది. ఏంటి నా కొరకు ఆ వ్యక్తి నన్ను రక్షించడానికి ఆ వ్యక్తి చనిపోయాడే. చివరి చెప్పాడు, ఏం చెప్పాడంటే రక్షించబడిన వ్యక్తి యేసయ్యని నమ్ముకో, యేసే ప్రభుని సొంత రక్షణ అంగీకరించు, ఆయన నమ్ముకో, మారుమనసు పొందు అని చెప్పి వెళ్ళిపోయాడే. నీది ఎందుకు, ఆయన అసలు ఎవరు, ఆయన నాకేమవుతాడు తెలియని వ్యక్తి నన్ను నా కొరకు ప్రాణాన్ని పెట్టాడే, నా కొరకు నన్ను రక్షించడానికి తన ప్రాణాన్ని ఏం చేశాడు, ప్రాణం పోయింది, నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడే ఏంటి అని యేసు అంటే ఎవరు తెలుసుకుందామని లేచి వెంటనే ఆ యవనస్తుడు వెళ్ళి ఫస్ట్ వెళ్ళడం ఎక్కడ పోయాడు, చర్చికి, ఒక మందిరానికి వెళ్ళాడు. వెళ్ళి పాస్టర్ గారు సేవకుడి దగ్గరకు వెళ్ళిన తర్వాత అడుగుతున్నాడు, అయ్యా యేసు అంటే ఎవరు, జీసస్ అంటే ఎవరు అంటే అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నీ కూడా చెప్పాడు. నా కోసం ఒక వ్యక్తి ఏమయ్యాడు, మరణించాడు, నేను చనిపోతే నరకంలో ఉంటానని తెలుసుకొని ఏమై నా కోసం ఆయన మరణించాడు, నేను రక్షించబడినయ్యా. కాబట్టి ఇవన్నీ అని చెప్పినప్పుడు ఆ పాస్టర్ గారు, నీ కోసం ఆయన ఏమయ్యాడు, మరణించాడు, రక్షించబడాలని ఆయన చనిపోయాడు, కాబట్టి నువ్వు యేసయ్యని నమ్ముకో, పూర్ణ మనసును ఆయన స్తుతించు, ఘనపరచు, నిజమైన దేవుడు ఆయనే నమ్ము, విశ్వసించు అని ఎప్పుడైతే ఈ మంచి మాటలు చెప్పాడో ఆ వ్యక్తి అప్పుడు అర్థమైంది, యేసు ప్రభు ఇంతగా మనల్ని ప్రేమిస్తున్నాడా, ఒక సామాన్యమైన వ్యక్తి నా కోసం ఇంతగా ప్రేమిస్తే ఆ పరలోక గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు ఇంతగా నా కోసం ప్రాణం పెట్టాడా, హల్లెలూయా. ఎప్పుడైతే తెలుసుకున్నాడో కళ్ళలోంచి కన్నీరు గారుతున్నా ప్రియదేని బిడ్డ, ఎవరో ఒక వ్యక్తి, నాకు తెలియని వ్యక్తి నా కోసం ప్రాణం పెట్టాడే, అది యేసు ప్రభు ఇంకా ఎంతగా నన్ను ప్రేమిస్తున్నాడు, ఇంతమంది కోసం తన ప్రాణాన్ని పెట్టాడు అని తెలుసుకొని ఆ రోజు నుంచి తెలుసా, ఆ రోజు నుంచి ఒకే పని ఆయన ఏంటి తెలుసా, యేసయ్యని నమ్ముకున్నాడు, రక్షణ పొందాడు, మారుమనసు పొందాడు, బాప్తిసం తీసుకున్నాడు. తర్వాత తన పని ఏంటో తెలుసా, బాప్తిసం ఎప్పుడు తీసుకున్నాడో దాని తర్వాత ఇంకా ఏం చేసి ఇవాంజలిస్ట్గా వెళ్ళిపోయాడు, సువార్త ప్రకటించడానికి వెళ్ళాడు. ఎన్నో సంవత్సరాల సువార్తనిగా పనిచేసి తర్వాత ఒక మందిరానికి సేవకుడుగా నియమింపబడ్డాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఆ వ్యక్తి యొక్క మరణము ఈ వ్యక్తికి ఏమొచ్చింది, జీవాన్ని కలగజేసింది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఆ వ్యక్తి యొక్క మరణము ఈ వ్యక్తికి ఏమైంది, జీవ నిత్య రాజ్యానికి వారసులుగా చేసింది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఇక్కడ మోషే అంటున్నాడు, నేను నశించినా నశించేదను, ఒకవేళ నాశనమైనా పర్లేదు, నా పేరు జీవగ్రంథంలో ఉండకపోయినా పర్లేదు, నా ప్రజలు మాత్రం ఏం కావాలి, వారి యొక్క పాపాన్ని మీరు ఏం చేయాలి, పరిహరించాలి. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. అలాంటి మనసు మనకు ఉండాలి. యేసుని నమ్ముకున్న బిడ్డలుగా, దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలుగా మనకు అలాంటి మనసు మనకు కలిగి ఉండాలి. నేనే కాదు, నా ప్రజలు, నా చుట్టూన్న వారు, నా బంధువులు, రక్త సంబంధులు, మాకు తెలిసిన వారు, తెలియని వారు, మా ఇరుగు పొరుగు వారు ఎంతోమంది రోజు ఉన్నారు. అయితే వారు కూడా రక్షించబడాలి, వారు కూడా నిత్య రాజ్యానికి వారసు కావాలి. ఈరోజు ప్రియ సోదరి, ప్రియ సోదరి ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి మనసు కలిగి ఉండాలి. మోషే కూడా అలాంటి మనసే ఉంది. నా పేర్లు జీవగ్రంథం లిఖించబడకపోయినా నా తుడిపోయి అయ్యా నా పేరు, కానీ వారి పాపాన్ని మీరు ఏం చేయండి, పరిహరించండి. ఎంత అర్థమై చూడండి. అయ్యో నీవు వారి పాపను ఒకవేళ పరిహరించితివా, లేని యెడల నీవు రాసిన గ్రంథంలోని నా పేరు తుడిచివేయుమని బతిమాలు కొనుచున్నానన్ను. బతిమాలుకుంటున్నాడు, ఊరినే అనడం లేదు, మాట్లాడడం లేదు, దేవుని దగ్గర గోజాడుతున్నాడు. బతిమాలు, అయ్యా నా వారి పాపను పరిహరించయ్యా, నా పేరు తుడిచివేయండి అయినా పర్లేదు, వారిని మాత్రం వారి పాపాన్ని ఏం చేయండి, క్షమించండి అయ్యా, పరిహరించండి అని ఒక అద్భుతమైన ప్రార్థన చేస్తున్న ప్రియమైన బిడ్డ. అందుకు యెహోవా ఎవడు నా ఎదుట పాపం చేస్తున్న వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. అది దేవుడు అంటున్నాడు, ఎవరు పాపం చేస్తారో వారి పేరు ఏమంట, తుడిచివేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సహోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి నీవు వెళ్ళి, 34 వచనం, కాబట్టి నువ్వు వెళ్ళి చదవనమా,
కాబట్టి నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి
నీవు వెళ్ళి నేను నీతో చెప్పిన చోటికి ప్రజలను నడిపించుము.
నడిపించుము. ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును.
ఇదిగో నా దూత నీకు ముందుగా వెళ్ళును.
నేను వచ్చు దినమున వారి పాపములు వారి మీదికి రప్పించెదనని మోషేతో చెప్పెను.
నేను వచ్చు దినమున వారి పాపమును వారి మీదికి రప్పించదనని మోషేతో చెప్పించెను.
అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను.
ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను. పాపం వల్ల వచ్చే జీతం ఏంటి? మరణమే. ఈ తప్పు చేశారు అయితే ఏం చేశాడంటే ఇక్కడ అంటున్నాడు, అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను. ఇక్కడ బతిమాలుకుంటున్నాడు ఎవరు? మోషే. అయ్యా వారిని పాపాన్ని క్షమించండి అయ్యా, పరిహరించండి అంటున్నాడు. కానీ దేవుడు ఎట్లేం చేయట్లేదు, వారు చేసిన తప్పుకు పరిహారం వారు ఏం చేశారు, బాధను, హల్లెలూయా, వారిని బాధ పెట్టును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ అంటున్నాడు, కాబట్టి నువ్వు వెళ్ళి పైన, అందుకు యెహోవా ఎవడు నా ఎదుట పాపము చేసెనో వాని నా గ్రంథంలో నుండి తుడిచివేయుదును. ఈ మోషే ఎంత బతిమాలుతున్నా దేవుడు అంటే ఒకే మాట మీద నిలబడ్డాడు. ఎవరైతే పాపం చేశారో వారిని ఆ గ్రంథంలో నుండి పేరుని ఏం చేస్తాను, తుడిచివేస్తాను. హల్లెలూయా. కాబట్టి ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అంటే అంత చేయడానికైనా సిద్ధంగా ఉన్నాడు. తన పేరుని కూడా తుడిచివేయడానికి సిద్ధంగా ఇష్టంగా ఉన్నాడు ప్రియదడ మోషే. ఈరోజు మన పరిస్థితి ఏంటి? మనం ఏ విధంగా జీవిస్తున్నాం?
హల్లెలూయా. ఎంతోమంది వెళ్ళిపోతున్నారు, ఎంతోమంది నశించిపోతున్నారు, ఎంతోమంది ఏమవుతున్నారు, యేసే పేరు ఎరుకొని వెళ్ళిపోతున్నారు. అయితే ప్రభు నిజంగా మళ్ళీ అందరిని రక్షించుకున్నాడు. అయితే మనం చేయవలసిన పని ఏంటో తెలుసా? ఇతరుల దగ్గరికి వెళ్ళి సువార్తను ప్రకటించడం. మోషే ఒక అద్భుతమైన తీర్మానం తీసుకున్న ప్రియ, ఒక మామూలు తీర్మానం కాదు. మోషేని గురించి అంతగా దేవుడే మాట్లాడడానికి కారణం ఏంటో తెలుసా? మోషేకున్న అద్భుతమైన మనస్సు. ఆ మనసును బట్టి దేవుడు మోషేని అంతగా మోషే గురించి సాక్ష్యం చెప్పి, ఇతడు నా ఇల్లంతటిలో మిక్కిలి నమ్మకం, సాత్వికుడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోషే, సాత్వికుడు. హల్లెలూయా. మోషే ఆ పొదలో, ఆ పొద మండుచుంది కదా, ఏమవుతుంది ఆ పొద? ఎక్కడ ఎప్పుడు కనబడ్డాడు మోషేకు? ఏం చేశాడు? ఎప్పుడు కనబడ్డాడు మోషేకు దేవుడు? ఒంటరిగా ఉన్నప్పుడు అరణ్యంలో ఒక పొద ఉంది. ఆ పొద ఏమవుతుందంట? కాలిపోతుంది. హల్లెలూయా. ఆ కాలిపోతున్న పొదలో నుంచి ఒక స్వరం వినబడుతుంది. హల్లెలూయా. జాగ్రత్తగా వినండి. ఆ పొద కాలిపోతున్న పొదలో నుంచి ఎవరు మాట్లాడుతున్నాడు? దేవుడు మాట్లాడుతున్నాడు. ఎంత అద్భుతమైన విషయం. స్వరం మాత్రం ఆ పొద ఆ పొద మండుతుంది కానీ ఆ పొద ఏం కావడం లేదంట, కాలిపోలేదు. అక్కడే ఒక అద్భుతం చూశాడు మోషే. హల్లెలూయా. అక్కడే అద్భుతం చూశాడు. పొద మండుతుంది కానీ ఆ పొద కాలిపోలేదు. ఎంత అద్భుతమైన దేవుడు. ఆ పొద ఆ మండుతున్న పొదలో నుంచి ఒక స్వరం వినబడుతుంది, మోషేని పిలుస్తున్నాడు. ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఈరోజు ప్రియ సహోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్న అలాంటి అద్భుతమైన దృశ్యాన్ని మోషే చూశాడు కాబట్టి మోషే జీవితాంతం వరకు ఆయన ఎన్నడూ విడిచిపెట్టలేదు. చప్పట్లు కూడా దేవుని మహిమపరుద్దాం. ఆయన సన్నిధిని ఎప్పుడు తీసుకుని వెళ్ళేవాడు మోషే. ఎక్కడ వెళ్ళినా ఆయన సన్నిధిని మోసుకెళ్ళేవాడు మోషే. అయ్యా మీరు వస్తేనే తప్ప నేను కనాను దేశానికి వెళ్ళాను. ఈరోజు ప్రియదేని బిడ్డ, ప్రియ అలాంటి మనసు మనం కలిగి నేను నశించినా నశించేదని. కానీ మనం ఆ మాటనంత మాత్రాన దేవుడు మోషేని నశింపజేశాడా? ఒకసారి ఆలోచించండి. ఆ మాట అన్నంత మాత్రాన మోషేని దేవుడు నశింపజేశాడా? ఆ జీవ గ్రంథంలో నుంచి పేరుని తుడిచిపెట్టాడా? ఒక్కసారి వాళ్ళు తుడిచిపెట్టలేదు. వారు చేసిన పాపాన్ని బట్టి వారిని బాధపరిచిను, బాధ పెట్టిన దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. మోషే అలాంటి మనసు కలిగి ఉన్నాడు కాబట్టి దేవుడు మోషేను అంత గొప్పగా ఆశీర్వదించాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఇక్కడ ఎస్తేరు కూడా నేను నాశనమైనా పర్లేదు, నా ప్రజలు ఏం కావాలి, రక్షించబడాలి అనుకున్నాడు. కానీ ఎస్తేరు నాశనం చేశాడా? చేయలేదు. ఎందుకంటే మన దేవుడు గొప్ప దేవుడు, సర్వశక్తి గల దేవుడు మన దేవుడు కాబట్టే, ఆయన ఉన్నవాడు అనువాడు కాబట్టే. హల్లెలూయా. ఇక్కడ అంటే వీళ్ళు ఉన్న గుణాలను నేను చెప్తున్నాను, గుణాలను మనం తెలుసుకోవాలి ప్రియదేని బిడ్డ. నేను పోయినా పర్లేదు, నేను నాశనమైనా పర్లేదు, నా సొంత జనులు ఏం కావాలి, రక్షణ పొందాలి. వాళ్ళు అనుకున్న దేవుని స్థలంలో మొర పెట్టారు కానీ దేవుడు వారి మొర ప్రకారం చేయలేదు. ఇక్కడ మోషే అంటున్నాడు, అయ్యా నా పేరు చేయగలరు, నన్ను నాశనం చేయండి అన్నాడు. కానీ దేవుడు నాశనం చేశాడా? నాశనం చేయలేదు. దేవుడు వారు చేసిన పాపాన్ని బట్టి వారికి ఏం చేశాడు? శిక్షను విధించాడు. అరణ్యంలోనే వారు రాలిపోయారు.
ఎందుకు? వారు పాపం చేశారు. వారు ఇంకా జీవితాలు మార్చబడలేదు ప్రియదేని బిడ్డ. వారు ఇంకా జీవితాలు ఏమట్లున్నాయి? అట్లనే ఉన్నాయి. మెడవంచని జనాంగంలా ఉన్నారు. అందుకే వారు అరణ్యంలోనే రాలిపోయారు. అలా మూడోదిగా మూడో వ్యక్తి చూద్దాం చూడండి. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము 8వ వచనం. రోమీయులు రాసిన పత్రిక 9వ అధ్యాయము, రోమా 9.
అనగా శరీర సంబంధులైన పిల్లలు
శరీర సంబంధమైన పిల్లలు
పిల్లలు దేవుని పిల్లలు కారు గాని,
దేవుని పిల్లలు కారు కానీ
వాగ్దాన సంబంధులైన పిల్లలు సంతానమని ఎంచబడుదురు.
3వ వచనం చూడండి దయచేసి. రోమా 9 3వ వచనం.
పరిశుద్ధాత్మ యందు
పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షిని
నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది.
నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది.
సాధ్యమైన ఎడల
సాధ్యమైన ఎడల
దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు
దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడనై ఉండగోరుదును.
క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. వీరు ఇశ్రాయేలీయులు దత్తపుత్రత్వమును మహిమయును నిబంధనలను ధర్మశాస్త్ర ప్రధానమును అర్చనాచారనుదులను వాగ్దానములను వినిరి.
అలలు వీరు ఇజ్రాయేలీలు దత్తపుత్రత్వమును, మహిమయు, నిబంధనను, ధర్మశాస్త్ర ప్రధానమును, అర్చనాచారులను, వాగ్దానము వీరిని పితరుల వీరినారు.
పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
శరీరాన్ని బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను.
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి
ఈయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు.
హల్లెలూయా.
ఆమేన్.
మూడోదిగా ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. ఆయన ఎవరో తెలుసా? పౌలు. హల్లెలూయా. ఇక్కడ మూడో వచనం మనం చూసినట్లయితే చూడు, మూడో వచనం ఒకసారి చదువుదాం. పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది.
నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై యుండగోరుదును.
సాధ్యమైన ఎడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరదను. చప్పటి గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియదాన్ని బట్టి గట్టిగా. అలలు ఎంత అద్భుతమైన విషయం. పౌలు కూడా అంటున్నాడు దేవుని సన్నిధిలో, నా సహోదరులు దేహ సంబంధులు, ఇక్కడ అంటున్నాడు, దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరదును. వీరి కోసం నేను శాపాన్ని కూడా నాకు ఇచ్చినా పర్లేదు. ఎంత అద్భుతమైన విషయం అంటే వారిని వారు ఏమైనా పర్లేదు, నా ప్రజలు మాత్రం ఎట్లుండాలి? చక్కగా రక్షించబడాలి. నా ప్రజలు ఏం కావాలి? మంచిగా ఉండాలని ఆశ కలిగి ఉన్నాడు ప్రియ. ఇక్కడ పౌలు మూడోదిగా పౌలు కూడా చక్కటి మాట ఇక్కడ రాయబడింది. నిజంగా ఏ మాట, పౌలు తన ప్రజల కొరకు క్రీస్తు నుండి వేరే శాపగ్రస్తుడిగా ఉండగోరుచున్నాను అని పలికాడు. ఎవరు? పౌలు.
ఇది గమనిస్తుంటే, ఇది చదువుతుంటే నాకు నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది ప్రియదేని బిడ్డ. ఇలాంటి వారు కూడా ఉంటారా? ఇలాంటి వారు కూడా తమ్ము తాము ఏమైనా పర్లేదు, కానీ నా ప్రజలు బాగా ఉండాలి, నా ప్రజలు చక్కగా ఉండాలి, నా ప్రజలు మారాలి, నా ప్రజలు రక్షించబడాలని ఇలాంటి ఆలోచన చేసే వాళ్ళు కూడా ఉన్నారా? ఇక్కడ మొట్టమొదటి ఎస్తేరును మనం చూస్తున్నాం, నేను నశించినా నశించదు. రెండోదిగా ఎవరి గురించి మాట్లాడితే మోషే, నా పేరు జీవగ్రంథంలో తుడిచివేయండి. మూడోదిగా పౌలు అంటున్నాడు, నేను వీరి కోసం ఏమయ్యానంట, శాపగ్రస్తుడుగా అయినా పర్లేదు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. నాకు ఇవి ధ్యానిస్తున్నప్పుడు ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి వారు కూడా ఉన్నారు కాబట్టే ఇంతవరకు మనం దేవుడిని మనం ఈ విధంగా ఉన్నాం. ఇలాంటి వారు ఉన్నారు కాబట్టే, ఇలాంటి వారు ప్రార్థన చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇంతమందిగా మనం ఉన్నాము, ఇంతమందిగా మనం దేవుని కొరకు జీవిస్తున్నాం. వారి ప్రార్థనలు ఎన్నడూ ఏం కావు, వ్యర్థం కావు ప్రియదేని బిడ్డ. ఈరోజు నిజంగా చాలామంది భక్తులు, చాలామంది వ్యక్తులు ప్రార్థన చేసి, కన్నీటితో ప్రార్థన చేసి సేవ చేస్తున్న వారి కొరకు సేవకుల గురించి ప్రార్థన చేస్తున్నారు, సువార్త ప్రకటించే వారి గురించి ప్రార్థన చేస్తున్నారు. అనేక మందికి లేకపోతే అనేక మంది అన్యుల దగ్గరకు వెళ్ళి సువార్త ప్రకటించే వారి గురించి ఈరోజు చాలామంది భక్తులు ఏం చేస్తున్నారు తెలుసా? ప్రార్థన చేసి వారి ప్రార్థన వృధాగా పోదు, వ్యర్థం కాదు ప్రియదేని బిడ్డ. అందుకే అంటున్నాడు పౌలు, అంటున్నాడు, నేను వారి కోసం శాపగ్రస్తుడుగా మారినా పర్లేదు. ఇక్కడ అంటున్నాడు, నా సోదరుల కొరకు నేను క్రీస్తు నుండి వేరుపారై, చూడండి ఎంత మాట, క్రీస్తు నుండి వేరుపారై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. వీరు ఇశ్రాయేలు దత్తపుత్ర ఆత్మమును, మహిమయు, నిబంధనలు, ధర్మశాస్త్ర ప్రధానులను, అర్చనాచారాదులను, వాగ్దానములను వీరిరి పితరులు వీరినారు. శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను. ఈయన సర్వాధికారణ దేవుడై నిరంతరమును స్తోత్రార్హుడై ఉన్నాడు. 9వ అధ్యాయం మొదటి వచ్చి చూస్తే, నాకు బహు దుఃఖం, చదవండి మా 9వ అధ్యాయం మొదటి వచ్చి,
నాకు బహు దుఃఖమును, నా హృదయములో మాననివి వేదనయు కలవు.
నాకు బహు దుఃఖమును నా హృదయములో మానవి వేదనయు కలుగును.
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను,
క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడలేదు.
అబద్ధమాడుటలేదు. పరిశుద్ధాత్మయందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యమిచ్చుచున్నది.
పరిశుద్ధాత్మయందు నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నది. పౌలు అంటున్నాడు, నాకు బహు దుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలవు, క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను, అబద్ధమాడట్లేదు. ఎంత అద్భుతమైన మాటలు ఇక్కడ పౌలు మాట్లాడుతున్న ప్రియదేని బిడ్డ. నేను అబద్ధం ఆడటం లేదు, నిజంగా చెప్తున్నాను. నాకు చాలా దుఃఖం, ఎందుకంటే ప్రజలు ఎట్లా దేహ సంబంధులుగా ఉన్నారు. కింద వచనాలు చదివితే 3వ వచనంలో నాతో కూడా సాక్ష్యం ఇచ్చిన సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సోదరుల కొరకు, అంటే వీరు దేహ సంబంధులుగా ఉన్నారు.
ఆ దేహ సంబంధులుగా ఉన్న వారిని పౌలు ఎట్లా పెట్టుకున్నాడో తెలుసా? సహోదరులుగా పెట్టుకున్నాడు. ఎంత అద్భుతమైన విషయం. ఈరోజు మనము రక్షించబడి మారుమనసు పొంది క్రీస్తు చేత ఆత్మచేత నింపబడి దేవుని పరిచర్యలో ప్రయాసపడుతున్న మనం కొన్నిసార్లు ఇతరులంటే ఇష్టపడం, లోకస్తులంటే ఇష్టం లేదు, వారు మాట్లాడుతుంటే ఇష్టపడడం, వారు ఏదైనా చెప్తుంటే సలహా ఇస్తుంటే మనం ఏం చేయం, వినం. ఎందుకంటే వారు దేహ సంబంధ లోకస్తులని వారి మాట లెక్క చేయం. కానీ ఇక్కడ పౌలు ఎంత చక్కగా మాట్లాడుతున్నాడంటే, వారిని చూసినప్పుడల్లా నాకు మనోదుఖం, నా హృదయంలో దుఃఖం అవుతుంది. నేను అబద్ధం ఆడట్లేదు, నిజంగా చెప్తున్నాను. దేహ సంబంధులు వారి కొరకు ఏమంటున్నాడు తెలుసా పౌలు? నేను క్రీస్తుకు వేరు పారై శాపగ్రస్తుడుగా మారినా పర్లేదు, శాపగ్రస్తుడుగా మారడానికి సిద్ధంగా ఉన్నాను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీ దగ్గరికి ఎంతోమంది అన్యులు వస్తుంటారు, ఎంతోమంది క్రీస్తుని ఎరగని వారు వస్తుంటారు. అయితే నువ్వు నా దగ్గర రాదు, నేను పవిత్రుణ్ణి, నేను పరిశుద్ధని చెప్తావా? మనం ఆ విధంగా ఆలోచిస్తాం. నువ్వు నా దగ్గర రావద్దు, నాతో సహవాసం చేయొద్దు, నాతో ఫ్రెండ్షిప్ చేయొద్దు, ఎందుకంటే మీరు లోకస్తులు, దేహ సంబంధులు, మీరంతా ఈ లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నారు కాబట్టి నా దగ్గర రావద్దు అని కొన్నిసార్లు మనం వారిని పక్కన పెట్టేస్తుంటాం, వారితో మాట్లాడి ఇష్టపడ్డాం. అది ఇక్కడ పౌలు ఎంత చక్కటి మనసు కలిగి ఉన్నాడంటే, దేహ సంబంధుల కొరకు ఆయన శాపగ్రస్తుడుగా మారడానికి సిద్ధపడుతున్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. పరిశుద్ధుల కోసం కాదు, జాగ్రత్తగా వినండి, పరిశుద్ధుల కోసం కాదు, నీతిమంతుల కోసం కాదు, క్రీస్తు రక్తం చేత కడగబడిన వారి కోసం కాదు, దేహ సంబంధులైన వారి కోసం ఏం చేస్తుందో తెలుసా? నేను శాపగ్రస్తుడుగా ఉండగోరుదును. ఎంత అద్భుతమైన విషయం ప్రియదేని బిడ్డ. ప్రభు ఈరోజు మనతో మాట్లాడాలి. అలాంటి మనసు మనలో ఉండాలి. రక్షించబడ్డాము, మారు మనసు పొంది ఆత్మచేత నింపబడ్డాము. తర్వాత నేను ఎవరితో మాట్లాడను, పరిశుద్ధులే నా ఫ్రెండ్స్. బాప్తిసం ఆయన బలు రక్తంలో, శరీరంలో రక్తంలో పాలు పొందిన వారమే నా ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్ళి ఎవరితో మాట్లాడను. ఈరోజు చాలామంది అట్లున్నారు. సాతానుడు ఆ విధంగా వారిని ఏం చేసిందో తెలిసే, ఏ విధంగా సాతానుడు వారిని ఆ విధంగా పక్కకు నెట్టేస్తున్నాడు. ఈరోజు ప్రియ సహోదరి, ప్రియ సహోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. నువ్వు వారి దగ్గర కూడా వెళ్ళాలని ప్రభు కోరుతున్నాడు. ఇక్కడ పౌలు వారి కోసం అంత సాహసాన్ని చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఈరోజు మనం ఏ విధంగా ఉన్నాం? అమ్మో నేను రక్షించ, నేను పరిశుద్ధుణ్ణి, ఇంక నేను ఏం చేయను, ఎక్కడికి వెళ్ళను, ఈ లోక మాటలు వినను అని చెవులు మూసుకుంటాడు చాలామంది. మనం వెళ్ళాల్సిందే, లోకస్తుల దగ్గరికి వెళ్ళాల్సిందే, వాళ్ళకి మంచి మాటలు చెప్పాల్సిందే, వారి మనసులో ఏముందో మనం తెలుసుకోవాల్సిందే, వారికి ఇష్టానుసారం కొన్నిసార్లు జీవించాల్సిందే. ఎందుకో తెలుసా? దేవుని వారికి పరిచయం చేసేంత వరకు మనం ఆ విధంగా ఉండాల్సిందే. ఇక్కడ పౌలు అందుకే అంటున్నాడండి, నాకు చాలా దుఃఖం వేస్తుంది, నా మనసులో వేదన. ఈ మాట చదువుతున్నప్పుడు మనం కూడా ఇలాంటి మనసు కలిగి ఉండే వారు బహుదుఃఖమును నా హృదయంలో మానని వేదనయు కలు క్రీస్తునందు నిజమే చెప్పుచున్నాను.
పరిశుద్ధాత్మ యందు నా మనస్సాక్షి నాతో కూడా సాక్ష్యం ఇచ్చుచుంది. అంటే మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు ఈయన. ఎవరికి? పౌలు గారికి. హల్లెలూయా. అంటున్నాడు, సాధ్యమైన యెడల దేహ సంబంధులైన నా సహోదరుల కొరకు నేను క్రీస్తునందు నుండి వేరై శాపగ్రస్తుడనై ఉండగోరుదును. ఎంత అద్భుతమైన మాట ప్రియదేని బిడ్డ. పౌలు నిజంగా, అందుకే పౌలు అంత గొప్ప సేవ చేశాడు, అంత గొప్ప సువార్త. శరీరంలో బలహీనతలు, శరీరం బాగా ఉందంటే శరీరంలో బలహీనతలు, వాళ్ళంతా భయంకరమైన రోగం, కురుపులతో ఏం చేసేవాడు చేసుకుంటేవాడు. అంత జబ్బు, అదేమంటారు, కాలు ఏదో బోధకాలు ఉంది ఎవరికి? పౌలుకి. కాలంతా వాసిపోయింది, నడవడానికి వీల్లేదు. అలాంటి పరిస్థితిలో కూడా ఏం చేస్తుందో తెలుసా? దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని కొరకు ఆట పడుతున్నాడు, సువార్త ప్రకటించడంలో ఎంతో కష్టపడుతున్నాడు. ఎన్నోసార్లు సముద్రంలో మనం చూస్తే, ఆ రోమీయుల పత్రిక మనం చూస్తే, ఆయన ఎన్నోసార్లు సముద్రంలో ఏం చేశాడంట? జాగారం చేశాడు. ఆ చల్లని సముద్రం ఎట్లుంటుంది? చల్లగా ఉంటుంది. ఆ సముద్రంలో అట్లనే కూర్చొని ఉన్నాడు. చాలా ఇబ్బందులు పడ్డాడు పౌలు, ఎన్నో శ్రమలు అనుభవించాడు, ఎన్నో హింసలు. కొంతమంది ముందు ఇతడు హింసించిన వారు తిరిగి అప్పుడు వచ్చారండి, వచ్చి ఇతన్ని ఏం చేశారు? అనేక విధాలుగా హింసించారు, భయంకరంగా ఆయన ఏం చేశారు? శోధించారు. ఇన్ని వస్తున్నా ఆయన యొక్క సువార్త మాత్రం ఏం చేయలేదు, ప్రకటించకుండా ఉండలేదు. హల్లెలూయా. ఈ లోకానుసారమైన ఆ మనస్సు కలిగి ఉన్నవారు, వారి గురించి పౌలు ఎంతో వేదన పడుతున్నాడు. హల్లెలూయా. వారి గురించి ఏం చేస్తున్నాడు? వేదన. నేను శాపగ్రస్తుడుగా అయినా పర్లేదు, వారు మాత్రం ఏం కావాలి? రక్షణ పొందాలి. వారి గురించి ప్రార్థన చేస్తున్నాడు ప్రియదేని బిడ్డ పౌలు. ఈరోజు ప్రియ సోదరి, ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. పౌలు ఏం చేశాడో తెలుసా? తన నాశనమైనా పర్లే, నేను శాపగ్రస్తుడైనా పర్లే, వారు మాత్రం, ఇజ్రాయెల్ ప్రజలు మాత్రం రక్షించబడాలి. హల్లెలూయా. మొదటిగా ఎవరు ఆ విధంగా ఉన్నారు? ఎస్తేరు ఏమనింది? నేను నశించినా నశించేదను, నా ప్రజలు నా స్వజనులు ఏం కావాలి? రెండవదిగా మోషే అనుకున్నాడు. ఏమనుకున్నాడు? నా పేరు జీవగ్రంథంలో నుండి తుడిచివేయండి, ఒకవేళ వారి పాపాలు పరిహరించకపోతే నా పేరు జీవగ్రంథం తుడిచివేయండి. ఎంత అద్భుతమైన మాటలు ప్రియదేని బిడ్డ. మూడోదిగా పౌలు, నేను శాపగ్రస్తుడుగా ఉండగోరుదును, వారిని మాత్రం రక్షించండి అని వారి గురించి ఏం చేస్తున్నాడు తెలుసా? ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. తన గొప్ప వాక్యానుసారమైన జీవితాన్ని అందరం జీవించడానికి కృప చూపించండి తండ్రి. మేము నేర్చుకున్న విధంగా, ఆ మాటల విధంగా తండ్రి, మేము కూడా అలాంటి మనసును మేము కలిగి ఉండాలయ్యా. మేము నశించినా నశించదన్నట్టుగా తండ్రి, తండ్రి బిడ్డలు తండ్రి గొప్ప దేవా, వారి ప్రాణాలు సైతం లెక్క చేయకుండా తన మీ సన్నిధిలో ప్రార్థన చేశారయ్యా. తగిన ఫలితంగా తండ్రి మీరు వారు ఎలాంటి ఆటంకాలు కలగకుండా వారికి కావాల్సిన విధంగా వారికి ఎలాంటి ప్రార్థన అవసరాలు అవసరమో వారికి అనుగ్రహించి ముందుకు నడిపించిన విధానాన్ని బట్టి మీకు వందనాలయ్యా.
మేము కూడా ఆ విధంగా తండ్రి తన గొప్ప ఇతరుల కోసము అనేక మంది నశించిపోతున్నారు వారి కోసం తండ్రి వారిని వెదక రక్షించే బిడ్డలుగా, తన వారి కోసం ప్రార్థించే బిడ్డలుగా మనందరినీ తయారు చేయండి. తన మధ్యకాల సమయం తన మా అందరితో మీరు మాట్లాడిన మాటలు బట్టి మరొకసారి పేరు పేరు మీరు దీవించండి, బిడ్డలందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించమని. లైవ్లో వీక్షణ వారితో కూడా తండ్రి బిడ్డలందరితో మీరు దీవించండి, ఆశీర్వదించమని. తన గొప్ప మీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.